భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, ఇది మన తాతలు చెప్పిన ముచ్చట. భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, ఇది మన తండ్రులు చెప్పిన ముచ్చట. భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, ఇది మనం చెప్తున్న ముచ్చట. రేపటికి మన కొడుకులు, ఆ తర్వాత వచ్చే తరం మన్మన్లు మునిమన్లు కూడా ఇక భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంటుందా అని నిన్న గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ అనేటటువంటి సంస్థ వాళ్ళు ఒక ఏమంటారు దాన్ని ఒక సూచిక విడుదల చేసిర్రు, ఒక రిపోర్ట్ విడుదల చేసిర్రు. ఆ రిపోర్ట్లో భారతదేశం యొక్క gender equality, లింగ సమానత్వం యొక్క పొజిషను వివరించారు. అదే 131వ స్థానం అని చెప్పేసి రిపోర్ట్లో ప్రజెంటేషన్ ఇచ్చారు. అంటే భారతదేశం అనేది ప్రపంచంలో 4వ అత్యంత అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ మారింది. అంటే పైసలున్న దేశం అనమాట. ఎకానమీ ఉన్నటువంటి దేశం అంటే పైసలున్న దేశం. ప్రపంచంలోనే 4వ పొజిషన్లో ఉన్నది జీడిపిలో. కానీ మానవాభివృద్ధి సూచికలో మాత్రము మంచి పొజిషన్ లేదు. హ్యాపీనెస్ ఇండక్షన్లో మాత్రం, హ్యాపీనెస్ అంటే సంతోషకరంగా ఉన్న దేశాల్లో మాత్రము మంచి పొజిషన్ లేదు. ఇప్పుడున్నటువంటి లింగ సమానత్వ విషయంలో నిన్నొచ్చిన రిపోర్ట్లో కూడా మంచి స్థానము లేదు. ఒకసారి వాటి పొజిషన్లు చెప్తా నేను. ప్రపంచంలో భారతదేశం అనేది పైసలున్న దేశంలో అంటే 4వ పెద్ద ఆర్థిక వ్యవస్థ దేశము. కానీ గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ నిన్న రిలీజ్ చేసినటువంటి ఈ ఇండెక్స్లో 131 పొజిషన్ ఉంది. అంటే 148, ఒక్కొక్క 148 దేశాలు పోటీ పడితే అందులో భారతదేశం యొక్క స్థానము 131. అదే మానవ అభివృద్ధి సూచికలో హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ అంటాం, HDI అంటాం, 193 దేశాలు పోటీ పడితే మన భారతదేశం యొక్క స్థానము 130 దేశం. ఇక ఆ తర్వాత హ్యాపీనెస్ ఇండెక్స్ అంటే సంతోషకరంగా ఉన్నామా లేదా అంటే 147 దేశాలు పోటీ పడితే 118 దేశాలు, 118వ దేశం మన ఇండియా యొక్క స్థానం 118వ దేశంగా మారింది. అంటే పైసలు GDP ఉన్న దేశంగా మాత్రము చాలా గ్రేట్గా ఉన్నది, 4వ పొజిషన్లో ఉన్నది. కానీ జెండర్ ఇండెక్స్ లింగ సమానత్వంలో మాత్రం అంటే ఆడోళ్ళు మొగోళ్ళు సమానము ఆ కాన్సెప్ట్ అనమాట, మహిళలు పురుషులు, ఇందులో 131 చాలా దరిద్రమైన పొజిషను. మానవాభివృద్ధి సూచికలో దరిద్రమైన పొజిషన్ 130 స్థానము. హ్యాపీనెస్ ఇండెక్షన్లో దరిద్రమైన పొజిషన్ 118వ స్థానం. అంటే లాస్ట్ నుంచి ఫస్ట్లో, లాస్ట్ నుంచి చాలా మంచి పొజిషన్లో ఉన్నాయి, ఫస్ట్ నుంచి లేవు. ఇక ఆ తర్వాత తలసరి ఆదాయంలో కూడా చాలా వెనుకబడినటువంటి దేశం మనది. అంటే తలసరి ఆదాయంలో వెనుకబడింది, మానవాభివృద్ధి సూచికలో వెనుకబడింది, హ్యాపీనెస్ రిపోర్ట్లో వెనుకబడింది, గ్లోబల్ గ్యాప్ ఇండెక్స్లో వెనుకబడింది, అంటే లింగ సమానత్వంలో వెనుకబడింది. ఇట్లా ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కానీ, ఏ అంశం తీసుకున్నా కానీ ప్రతి అంశంలో వెనుకబడే ఉన్నది భారతదేశం. కానీ ఒక్క విషయంలో మాత్రమే, GDP విషయంలో మాత్రము 4వ పెద్ద వ్యవస్థగా ఉంది. అంటే చాలా మంచి పొజిషన్లో ఈ రానున్నటువంటి ఒక సంవత్సరంలో, ఒక 2 సంవత్సరాల్లో 3వ పొజిషన్కి వచ్చేస్తుంది. దీని అంతటికి కారణం ఏమై ఉంటుంది అని అన్నప్పుడు మనకు ఒక పాట రాశారు మనకు గద్దర్ గారు. భారతదేశం భాగ్యసీమరా, సకల సంపదకు కొదువలేదురా, బంగారు పంటల భూములున్నవి, చావులేని మరి జీవనదులురా, సకల సంపదలు గల్ల దేశమున దరిద్రమెట్లుందో నాయన.
పైసలు ఉన్నాయి, నాలుగో పెద్ద ఆర్థిక వ్యవస్థగా మన దేశం ఉంది, కానీ అన్నిట్లో వెనుకబడి ఉన్నది. కారణం ఏంటంటే ఆదాయ అసమానతలు. ఉన్న డబ్బులు మొత్తము ఒక్కని దగ్గరనే, ambaani దగ్గరనో, aadaani దగ్గరనో, లక్ష్మీ మిట్టల్ దగ్గరనో, ఇంకొక chirancheevi దగ్గరనో, ఇంకో మెగాస్టార్ దగ్గరనో, ఇంకో పవన్ కళ్యాణ్ దగ్గరనో, ఇంకో వెంకటేష్ nagarjuna సినీ ఇండస్ట్రీ దగ్గరనో, ఇంకో criketers దగ్గరనో, ఇంకో lawyers దగ్గరనో, ఇంకో docters దగ్గరనో, ఇంకో ఐఏఎస్ల దగ్గరనో, ఇంకో అవినీతి అధికారుల దగ్గరనో, ఇంకో రాజకీయ నాయకుల దగ్గరనో, కేవలము కొద్ది మంది వ్యక్తుల దగ్గర మాత్రమే ఈ దేశం యొక్క సంపద కేంద్రీకృతమై ఉన్నది. మధ్యతరగతి కుటుంబానికి చెందిన వాళ్ళ దగ్గర ఆ డబ్బు డిస్ట్రిబ్యూట్ కావడం లేదు. ఒక పేద వర్గాలకు చెందినటువంటి వర్గాల ప్రజల దగ్గర అది అమౌంట్ డిస్ట్రిబ్యూట్ కావడం లేదు. ఇట్లా ఆదాయమే ధనం మూలం ఇదం జగత్ అంటే all problems will killed by money. అన్ని సమస్యలు కూడా మనీతోటి నాశనం చేయబడతాయి. కానీ ఆ మనీ డిస్ట్రిబ్యూట్ కావాలి కదా పేద వర్గాల దగ్గర వరకు. ఆ మనీ డిస్ట్రిబ్యూట్ అవుతలేదు, కొన్ని వర్గాల దగ్గర కేంద్రితం అవుతుంది. అందుకే దేశంలో మనీ ఉంది, కానీ దేశ ప్రజలు మాత్రం పేదోళ్ళు. భారతదేశము నాలుగో అత్యంత ఆర్థిక వ్యవస్థగా ఉన్నది, కానీ భారతదేశంలో ఉండే ప్రజలు మాత్రం పేదోళ్ళు. ఈ దేశం ధనవంతమైన దేశమే, కానీ దేశంలో ఉండే ప్రజలు మాత్రం పేదోళ్ళు. ఇది భారతదేశం యొక్క సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సరే, ఇదంతా పక్క పెడితే ఇప్పుడు మహిళల గురించి ముచ్చట కాబట్టి మహిళల గురించి మాట్లాడుతున్నట్లయితే ఈ దేశంలో మహిళలు ఎక్కడ ఉంటారో అక్కడ దేవతలు ఉంటారు అని చెప్పేసి నమ్మిన కల్చర్లు ఈ దేశము, మహిళలకు మంచి పొజిషన్ ఇచ్చిన దేశము. కానీ ఎడ్యుకేషన్లో మహిళలు వెనుకబడి ఉంటారు, రాజకీయంలో మహిళలు వెనుకబడి ఉంటారు, కుటుంబానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడంలో మహిళలు వెనుకబడి ఉంటారు. ఇవన్నీ నేను చెప్తున్న విషయాలు కాదు, మన ఇంటి దగ్గర చాలా సందర్భాలు చూస్తాము. పెళ్ళయిన తర్వాత భర్త ఎట్లా చెప్తే అట్లా భార్య నడుచుకోవాలి. అత్తగారింటికి వెళ్ళి అమ్మగారింటికి పోవడానికి భర్త పర్మిషనో, అత్త పర్మిషనో, మామ పర్మిషన్ తీసుకొని పోవాలి వాళ్ళ పుట్టింటికి పోవాలంటే. కనీసం తమకు పుట్టిన పిల్లలకు పేరు పెట్టాలన్నా కూడా ఆధిపత్యము భర్తదే అయి ఉంటుంది. కానీ ఈమె తమ అమ్మను నాన్నను తన ఇంటి పేరును మొత్తం వదిలేసి భర్త దగ్గరకు వచ్చి ఉంటే భర్త ఎట్లా చెప్తే అట్లా వినాలి. ఇది ఈ చాలా కారణాలు. మహిళల యొక్క ఇప్పుడు రాజకీయాల్లో సర్పంచ్లుగా మహిళలు ఉంటారు, కానీ అజమాయిషి ఆధిపత్యం మొత్తము వాళ్ళ భర్తలు కొనసాగిస్తారు. అది సర్పంచ్ నుంచి వార్డు మెంబర్ నుంచి మొదలుకొంటే ఇక పెద్ద స్థాయి వరకు కూడా. అంటే మహిళల పేరుకు మాత్రమే అట్లా పొజిషన్లో ఉంటారు తప్ప వాస్తవాధికారాలన్నీ కూడా పురుషాధిక్య సమాజంలో పురుషుల వద్దనే ఉంటున్నాయని చెప్పేసి మనకు మన దేశంలో ఉన్న నార్మల్ సిచ్యువేషన్లు కనిపిస్తున్నాయి. గతంలో చాలా పెద్ద వ్యవస్థ ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమదేవి, దేవి నాగానిక ఇట్లా చరిత్ర చూసుకున్నట్లయితే మహిళలే పరిపాలించారు, మహిళలే రూల్ చేసిర్రు, మహిళలే ఆర్థిక వ్యవస్థను తీర్చిదిద్దిండ్రు. కానీ ఇప్పుడు రోజు రోజు మహిళల యొక్క ప్రాధాన్యత తగ్గిపోతుంది. ఇప్పుడున్నటువంటి ఇండెక్స్లో కూడా మనకు నాలుగు వ్యవస్థలు: ఆర్థిక భాగస్వామ్యము, విద్య, ఆరోగ్యము, జీవన ప్రమాణాలు, రాజకీయము. వీటిని ప్రమాణాలుగా తీసుకొని జెండర్ ఇండెక్స్లో రిపోర్ట్ ఇచ్చారు. ఫస్ట్ ప్లేస్లో స్విట్జర్లాండ్ ఉన్నది, 131 పొజిషన్లో ఇండియా ఉన్నది. సో దీన్ని బట్టి చూస్తున్నట్లయితే మహిళలు అనేటటువంటి కాన్సెప్ట్ విషయంలో మనము స్టేట్మెంట్ల వరకే, స్పీచ్ల వరకే, రాజకీయ వేదికల మీద పెద్ద పెద్ద ఉపన్యాసాల వరకే ఉంటున్నాయి తప్ప, చాలామంది మాట్లాడమంటే మహిళలు అట్లా మహిళలు ఇట్లా అని చెప్పేసి మహిళల గురించి పెద్ద స్పీచ్లు ఇస్తారు. కానీ ప్రాక్టికల్గా ఇది గ్రౌండ్లో వర్కౌట్ అవుతలేదని చెప్పేసి మనకు అర్థమవుతున్నది.